వైకాపా రౌడీ మూకల అరాచకాలు రాయలసీమ, పల్నాడు నుంచి విశాఖకు విస్తరించాయి. తెలుగుదేశానికి ఓటు వేశారంటూ విశాఖ నూకాలమ్మ ఆలయం వద్ద వైకాపా మూకలు చెలరేగిపోయారు. ఇద్దరు మహిళలు ఓ యువకుడిపై దాడికి తెగబడ్డారు. అడ్డుకోబోయిన గర్భిణిపైన తమ ప్రతాపం చూపించారు. ఎన్నికల ముందు తరువాత కూడా వైకాపా మూకలు పేట్రేగిపోతున్నాయి. ఇష్టమైన పార్టీకి ఓటు వేయడమే పాపం అన్నట్లుగా విశాఖలో వైకాపా రౌడీలు రెచ్చిపోయారు. వైకాపాకు కాకుండా ఇతర పార్టీలకు ఓటు ఎలా వేస్తారంటూ కవ్వింపు చర్యలకు దిగారు. అదే పనిగా దుర్భాషలాడటంతో విశాఖ నూకాలమ్మ ఆలయం సమీపంలో ఉండే ఓ మహిళ కుటుంబం విసిగి చెంది ప్రశ్నించింది. దీంతో మరింత రెచ్చిపోయిన వైకాపా రౌడీలు తల్లి, ఆమె కుమారుడు, కుమార్తెపై దాడికి పాల్పడ్డారు. ఇదేంటని గర్భిణి అయిన ఆమె మరో కుమార్తె ప్రశ్నించగా ఆమెపైన దాష్టీకానికి పాల్పడ్డారు. విచక్షణారహితంగా వైకాపా మూకలు దాడి చేయడంతో బాధిత కుటుంబం మొత్తం ఆసుపత్రి పాలైంది. అంతా కేజీహెచ్లో చికిత్స తీసుకున్నారు. దాడి జరిగిన తీరును బాధిత కుటుంబ సభ్యులు వివరించారు. వైకాపాకు ఓటు వేయనంత మాత్రాన ఇంత దారుణానికి ఒడిగడతారని నిలదీశారు.
ఓట్లు వేయలేదు, మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. అది వైసీపీకి సార్ ఓటు వేయాలంట. మేము మాకు నచ్చిన వాళ్ళకి మేము వేస్తామని చెప్పేసి మేము, వాళ్ళేమో అలా కాదంట, మాకు నచ్చిన వాళ్ళకి వేయాలి, మీరు ఇక్కడ ఉంటున్నారు కదా అని చెప్పేసి. అంతకు ముందు కూడా ఎలక్షన్స్ ముందు కూడా చాలా పెద్ద గొడవలు అయ్యాయి చేశారని చెప్పేసి ఫ్రెండ్స్ అడిగారు. చెప్పానని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచి కక్ష కట్టేశారు. మీదేమో గుద్దేసి అదొక రకమైన కర్ర తీగల్లా కుట్టు చుట్టేసింది, దాంతో కొట్టేసి కాలు దగ్గర అంతా
బుర్ర మీద
ఇలాగ ఏడుగురు పది మంది వచ్చారండి.
మొత్తం ఆ ఆశ అనే అమ్మాయి కొట్టేసింది ఫస్ట్.
ఈ కాలు ఈ కాలు
అదే ఒక పెద్ద రాయిలా ఉంటుంది, ఆ రాయితో కొట్టేసింది.
ఈ కాలు కొట్టేది
ఆ తర్వాత ఏమో లోకేష్ అనే వాళ్ళ తమ్ వాళ్ళ అన్నయ్యని తీసుకొని వచ్చి వాడేమో నా నా తల మీద కొట్టేసాడు.
పైకి ఇంకా
నాలుగు కుట్లు పడ్డాయి. ఈ కన్ను మీద ఆ అమ్మాయి కొట్టేసింది ఆశ అనేసి, జుట్టు పట్టుకొని లాగేసింది.
ఈ అమ్మాయిని కొట్టారని
అదే వాళ్ళ అమ్మ కనకరత్నం అంటారు ఆవిడ. నన్ను కొట్టడం చూసి మా అమ్మ వచ్చి అడిగిందని చెప్పేసి మా అమ్మను వచ్చి రెండు సార్లు తల మీద కొట్టేసి తోస్తారు.
మాట్లాడతా.
ఇంక పడిపోయింది మా అమ్మ. ఇంకా ఇంక వెంటనే తమ్ముడు వచ్చి ఇంకా వచ్చాడు, ఇంకా ఇలా వచ్చాడు, వెంటనే లాక్కొని ఈ సంకలో పట్టుకొని ఇంకా తీసుకొని వెళ్ళిపోయారు ఇంకో నలుగురు నలుగురు కలిసి.
ఇక్కడ హైదరాబాద్లో చదువుతున్నా. ఇక్కడ ఎలక్షన్స్ కోసం వచ్చాను. ఈ ఇంట్లో ఉన్నాను కానీ బయటకు లాగి మరీ కొట్టారు. అమ్మకి తగలడం చూసాను. ఆ నలుగురు కలిసి తీసుకెళ్లి మొత్తం కర్రతో రాళ్లతో సహా కొట్టారు. కొట్టిన వాళ్ళు లోకేష్ అనే వైసీపీ వాళ్ళ ఓట్లు వేయలేదు వైసీపీ వాళ్ళు. ఇక్కడ ఐదు కుట్లు పైన ఏడు కుట్లు పడ్డాయి. ఏదో కూడా పగిలేలా కొట్టారండి. ప్లాస్టిక్ సర్జరీ చేయాలన్నారు.
నేను నాకు ఇప్పుడు సిక్స్ మంత్ రన్నింగ్ అండి. మా అక్కని మమ్మీని కొట్టేసి ఆ బుర్ర ఏరు కూడా కింద పడిసి నేను వెళ్తే ఈ లోపు నేను వీడియో తీస్తున్నానండి. వీడియో తీసే లోపు ఆ లోకేష్ అన్న అతను వచ్చేసి నా ప్రెగ్నెన్సీ మీద తన్నేసి ఇంకొక అతను వచ్చి నన్ను ఏం చెయ్యి రాకుండా చేస్తారండి. చెయ్యి మీద కూడా ఈ చెయ్యి అంతా పోకు దెబ్బ తగిలిసింది, ఆ కాలు మీద కూడా కొంక దెబ్బ తగిలిసిందండి. రెడ్గా అయిపోయి పోకు దెబ్బలు తగిలి చాలా ఇప్పటికీ చేయి రావట్లేదు. ఆ ప్రెగ్నెన్సీ కూడా ఏమైంది ఏంటనేది తెలియదు కూడా, ఇంకా బేబీ ఎలా ఉంది ఏంటనేది తెలియదు కూడా. తమ్ముడిని ఎలా కొట్టానంటే అలా కొట్టి నేను లేగలేకపోయినా. ఆ ప్రెగ్నెన్సీ టైం తోటుకొని బే కొట్టుకుని తోసేసారు కిందకి. చిన్నప్పటి నుంచి అలవాటు బీజేపీ టీడీపీ అలవాటు కాబట్టి మేము మేము వేస్తాం, మాకు కావాల్సింది మాకు ఇచ్చేది. వైసీపీ ఎటు లేదు, న్యాయం లేదు, నిజం చెప్తున్నాను. న్యాయం లేనిది ఎక్కడ వేస్తాం ఓటు అనేది? వేయము. అది నేను అవ్వచ్చు, అమ్మగారు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు. దాని పక్క ప్లానింగ్ మీద చేసేదండి.
నువ్వేమైనా పెద్ద రౌడీ అనుకుంటున్నావా? నేను అలా కాదు, నేను ఇలా కాదు, నిన్ను చంపాలి కొట్టాలి అని చెప్పేసి చంపుతారంట. బర్మా క్యాంపులో మేము ఉండకూడదంట, మా సొంత ఇంట్లో మేము ఉండకూడదంట. మూడు సార్లు కొట్టారు, నాలుగు సార్లు కొట్టారు, ఎన్నిసార్లు పది సార్లు కొట్టారు, మరి ఎన్నిసార్లు కొట్టారు. ఇరవై నాలుగు కుట్లు బాబు, చిత్త చిత్త అయిపోయింది. అవన్నీ పోసిపోయి అన్నీ. ఇవన్నీ.
ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన బాధిత కుటుంబాన్ని తెలుగుదేశం నేతలు పరామర్శించారు. ప్రశాంత విశాఖలో ఇలాంటి దాడులేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మరి ఎలా చెప్పాలో నాకు అర్థం కాదు. ఈ ప్రాంతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి గొడవలు లేవు. ఉత్తరాంధ్ర అంటే అందులో విశాఖపట్నం చాలా కాముగా, విశాఖపట్నంలో ఎటువంటి జీవనమైన సాగించవచ్చని చాలామంది ఓ ప్రశాంతమైన నగరం అని చెప్పి ఇక్కడ జీవనాన్ని సాగించడానికి రిటైర్మెంట్ అయిన తర్వాత వచ్చే ప్రజలకి ఇటువంటి రౌడీ మూకలు తయారై ఇటువంటి గొడవలు చేస్తే ఇంక ఏమని మనం చెప్పాలి? ప్రభుత్వం వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా గట్టి చర్య తీసుకోవాలి. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వీళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. ప్రజలు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటేసుకునే హక్కు కూడా లేదా ఈ సమాజంలో? ఇంత ఘోరమైన చర్య తీసుకోవడం అనేది మరి మేమందరం కూడా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఆ కుటుంబానికి అండగా ఉంటున్నాం.
ప్రజాస్వామ్యంలో ఓటేసుకునే హక్కు ఎవరికైనా ఉంది. ఏ రాజకీయ పార్టీకైనా ఎవరైనా వేసుకోవచ్చు. తెలుగుదేశం పార్టీకి తాను ఓటు వేసిన ఒక దీంతోనే కక్ష కొద్దీ ఏవైతే రౌడీ మూకలు అత్యంత దారుణంగా కిరాతకంగా ఏది దాడి చేశారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు ఇంతవరకు కూడా పూర్తి స్థాయిగా ఎవరైతే ఉన్నారో దాడి చేసిన వాళ్ళని ఎంతవరకు కూడా అదుపులో తీసుకోరలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణం వాళ్ళని అదుపులో తీసుకోవాలి. అదేవిధంగా అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేయాలని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
దాడికి పాల్పడ్డ ఇద్దరు నిందితులను కంచరపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది.